చాలా బాగుంది.
కోచింగ్
A level A level
అవునా? ఎన్ని
Shaligram.
వితౌట్ your consent చేయకూడదు. మూడు మైక్రో ఇన్వర్టర్స్ ఉన్నాయి.
కనిపిస్తుంటే నాలెడ్జ్ ఉంది సార్, కాస్ట్.
లేదు, చాలా ఎక్కువ ఉంది. అంటే హైదరాబాద్లో ఎంత ఉందో అలాగే ఉంది. పర్ఫెక్ట్గా మీకు స్టూడెంట్స్ దొరికితే పర్ఫెక్ట్. బాగున్నారా?
ఏదో ఒకటి కాంప్రమైజ్ అవ్వాల్సి
మళ్ళీ రోయింగ్ మిషన్ చేయవచ్చు. వాటర్ సేమ్ మన వెయిట్ బదులు వాటర్ వాటర్ కొట్టేటట్టు కూడా లాగి
ఇది కార్డియో సార్, కార్డియో కానీ అది ఏంటంటే కొంచెం ఫార్టీస్ అలా ఉన్నారనుకో, కొంచెం ఉపయోగపడుతుంది.
కార్డియో.
స్టాండింగ్ బెండింగ్ అవసరం.
ఫిట్నెస్ ఎంపైర్ జిమ్ ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషంగా భావిస్తున్నాను, ఎందుకంటే నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచి ఎక్విప్మెంట్ మొత్తం కూడా నార్త్ నుంచి, ఢిల్లీ నుంచి కానీ లేకపోతే మిగతా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ కోచ్ ఎవరైతే ఉన్నారో చాలా ఎక్స్పర్టైజ్డ్గా గైడెన్స్ తోటి వాళ్ళు ఈ ఎక్విప్మెంట్ అది కొనడం జరిగింది. హైదరాబాద్లోని ఏ అయితే జిమ్స్ ఉంటాయో దానికి పార్, దానికి ఈక్వల్గా ఎక్విప్మెంట్ ఇక్కడ ఉండడం చూశాను. చాలా సంతోషంగా భావిస్తున్నాను. నేను ఒకటే యంగ్స్టర్స్ అందరినీ కోరుతుంది ఏంటంటే, యంగ్స్టర్సే కాదు పెద్దవాళ్ళందరికీ కూడా ఇక్కడ కార్డియో కూడా ఉంది. వాళ్ళందరినీ నేను కోరుతుంది ఏంటంటే, ఒక ఫిట్నెస్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కోవిడ్ తర్వాత చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకు ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఏంటంటే ఒక మిత్ ఉంది, ఏంటంటే కొంచెం ఆలోచిస్తుంది ఏంటంటే ఏదో వెయిట్స్ చేస్తే ఏదో అవుతుందంట, ఇదంట. అది ఏం ఉండదు. నేను క్లియర్గా మొన్న డాక్టర్స్ అడ్వైస్ తీసుకున్నప్పుడు కానీ ఏదైనా కానీ కనీసం కొన్ని వెయిట్స్ కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత కానీ చేయకపోతే మజిల్ మొత్తం డౌన్ అయిపోయి మజిల్ ఎగ్జాస్ట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం వెయిట్స్ ఉండాలి. దానికి కోచ్ ఇవ్వడానికి, కోచింగ్ ఇవ్వడానికి, దాని ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనర్స్ ఉన్నారు ఇక్కడ, మంచి ట్రైనర్స్, సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు. కాబట్టి దయచేసి నేను అందరినీ నర్సీపట్నం వాస్తవ్యం కోరుతుంది ఏంటంటే, ఇలాంటి జిమ్ జిమ్ ఎక్విప్మెంట్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే జిమ్ ఎక్విప్మెంట్ లేకుండా మనం ఏం చేయలేం. కానీ ఎక్విప్మెంట్ ఉంది ఇక్కడ, ఎక్స్పర్టైజ్డ్ కోచెస్ ఉన్నారు, సర్టిఫైడ్ కోచెస్ ఉన్నారు, ఆ వాతావరణం బాగుంది. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి చూసి ఎక్విప్మెంట్ని కూడా ఒకసారి యూజ్ చేస్తే మీకున్న అడ్వాంటేజ్ ఏంటి, హెల్త్ పరంగా లాంగివిటీ కూడా మనకి జిమ్ చేయడం వల్ల పెరుగుతుంటుంది. రోజుకి వన్ అవర్ మాత్రం కేటాయించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.